Hello and welcome to HMTV Digitals. And టాలీవుడ్లో అయితే చాలామంది హీరోలు పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు దక్కించేసుకుని వరుసగా పాన్ ఇండియా మూవీలన్నీ చేసేస్తున్నారు. అయితే ఈ కోవకు చెందిన వాళ్లే మాలీవుడ్లో అంటే కేరళ మలయాళ ఫిల్మ్ సర్కిల్లో మమ్ముట్టి తనయుడిగా అరంగేట్రం చేసినటువంటి దుల్కర్ సల్మాన్ తెలుగు సినిమాల్లో కూడా నటిస్తూ ముందుకు వెళుతూ ఉన్నాడు. అయితే ఇటీవల పాన్ ఇండియా లెవెల్లో విడుదలైనటువంటి దుల్కర్ సల్మాన్ మూవీ మొత్తానికి కింగ్ ఆఫ్ కొత్త అనేటువంటిది కూడా ఇతను ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవడానికి రిలీజ్ అన్ని భాషల్లో కూడా రిలీజ్ అవడం జరుగుతూ ఉంది. అండ్ ఇతను కూడా చాలా బిజీ బిజీగా ఉన్నాడు. అయితే ఆయన నటించిన సినిమాలు క్రమం తప్పకుండా వస్తూనే ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా కింగ్ ఆఫ్ కొత్త అనేటువంటి భారీ మూవీతో దుల్కర్ సల్మాన్ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ మూవీపై చాలా చాలా ఆశలు పెట్టుకున్నాడు, కానీ తీవ్ర నష్టం తప్పలేదు, డిజాస్టర్గా నిలిచింది. అండ్ ఈ మూవీ దాదాపుగా 25 కోట్ల నష్టం నిర్మాతకు వాటిల్లిందంటూ కూడా మీడియా సర్కిల్స్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అండ్ ఆ విషయం పక్కన పెట్టేస్తే పూర్తిగా దుల్కర్ సల్మాన్ జోరు ఏమాత్రం తగ్గలేదు. సాధారణంగా తెలుగులో కానీ, కన్నడలో కానీ, తమిళ్లో కానీ, మలయాళంలో కానీ ఒక్క సినిమా ఫ్లాప్ అయితే హీరోలు చాలా డీలా పడిపోతూ ఉంటారు, స్టార్ హీరోస్ ముఖ్యంగా. అండ్ నెక్స్ట్ ఎలాంటి సినిమా చేయాలి, ఎలాంటి కాంబినేషన్తో ముందుకు వెళ్ళాలని వాళ్ళు తలలు పట్టుకుంటూ ఉంటారు. మంచి కాంబినేషన్ సెట్ చేసుకుని ముందుకు వస్తూ ఉంటారు. అయినా కింగ్ ఆఫ్ కొత్త ఫ్లాప్ అయినా కూడా దుల్కర్ జోరు ఏమాత్రం తగ్గలేదంటున్నారు. సాధారణంగా ఎవరైనా కూడా డిజాస్టర్ పడింది అంటే కాస్త బ్రేక్ తీసుకునో, అంతకు మించిన కథ వినో తప్పకుండా సక్సెస్ అందుకునేటువంటి అవకాశం ఉన్న స్టోరీని అయితే లైన్లో పెట్టుకుంటూ ఉంటారు. కానీ దుల్కర్ మాత్రం కింగ్ ఆఫ్ కొత్త సినిమా డిజాస్టర్ గురించి ఎలాంటి దిగులు లేకుండా బ్యాక్ టు బ్యాక్ మూవీలు చేస్తూ చాలా చాలా బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం అయితే తెలుగులో ప్రాజెక్ట్కి అంటే ప్రస్తుతానికి ప్రాజెక్ట్ కేలో కూడా దుల్కర్ సల్మాన్ ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు అనే వార్తలు కూడా వినవస్తూ ఉన్నాయి. అలాగే తెలుగులో అయితే డైరెక్ట్గా ఒక సినిమా చేయడానికి కమిట్ అయ్యాడు. అలాగే త్వరలో పట్టాలెక్కబోతోంది ఇక ఈ సినిమా. అండ్ దుల్కర్ సల్మాన్ హిందీలో కూడా చాలా సినిమాలు చేస్తూ మొన్ననే గన్స్ అండ్ గులాబ్స్ కూడా రిలీజ్ అయింది. అక్కడ ప్రేక్షకులను అందరినీ అలరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక మలయాళంలో క్రమం తప్పకుండా మూవీస్ చేస్తూనే ఉన్నాడు. మలయాళంలో రూపొందినటువంటి సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేయడం కోసం డబ్బింగ్ కూడా చేస్తున్నారు. ఇక ముందు ముందు పాన్ ఇండియా రేంజ్లో దుల్కర్ సల్మాన్ సినిమాలు ఉంటాయంటున్నారు. కింగ్ ఆఫ్ కొత్త వంటి డిజాస్టర్ పడ్డా కూడా తను తగ్గేదే లే అన్నట్టుగా దుల్కర్ దూసుకుపోతున్నాడు. ఇది మాత్రం ప్రస్తుతానికి కోలీవుడ్లో అండ్ టాలీవుడ్లో సంగతి పక్కన పెడితే కనుక మాలీవుడ్లో అయితే మొత్తం ఇది ఒక ఇంట్రెస్టింగ్ బజ్గా గాసిప్ వినిపిస్తూ ఉంది. దుల్కర్ మాత్రం ఎక్కడ తన జోరు తగ్గించుకోవట్లేదు.